ప్రభువుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మీరందరూ బాగున్నారని కోరుకుంటూ హృదయపూర్వకంగా మీ కొరకు ఆ దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ మీరందరూ మంచిగా ఉండాలని, దీవించబడాలని అనునిత్యము మీ కొరకు ప్రార్థిస్తున్నా. ఈ సందర్భములో స్థలము లేని చోటు అనేటువంటి మాటను గురించి నేర్చుకుందాం. ఏం చెప్పండి మరొకసారి, స్థలము లేని చోటు. ఎక్కడ చోటు లేదు, ఎక్కడ స్థలము లేదు, ఎక్కడ చోటు లేని ప్రదేశాలు ఉన్నాయి అంటే మనమే మన హృదయములోనే. యోహాను సువార్తలో వ్రాయబడింది, చెప్పండి, హృదయములో వాక్యానికి చోటు లేని హృదయాలు, స్థలాలు ఎన్నో ఉన్నాయి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడవ వచనం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో వాక్యానికి చోటు లేని హృదయాలు, మనుషులు, వారి హృదయం, వారి అంతరంగం, వారి జీవిత విధానాల్లో దేవుని వాక్యానికి చోటు లేదు, వినలేరు. కాసేపు వాక్యం అనేసరికి లేచి వెళ్ళిపోయే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాక్యం అనేసరికి ఎంతసేపు అని సనుక్కునే వాళ్ళు ఉంటారు. వాక్యం అనేసరికి ఎంతసేపు చెప్తున్నాడు మా పాస్టర్ గారని ఇరవై నాలుగు గంటలు టైం చూసుకొని ఇంకా ఎంతసేపు చెబుతూ ఉంటాడు అని మనసులో నొచ్చుకొని సనుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు, లేకపోలేదు. మీరు అలా లేరు అని నేను నమ్ముతున్నాను. ఎప్పుడు కూడా దేవుని వాక్యము జుంటు తేనె దారుల కంటే మధురమైనది. ఆ వాక్యము దొరికినప్పుడే ఆ దానిని మనము ఆస్వాదించగలిగిన వ్యక్తులముగా ఉండాలి. అందుకే వాక్యానికి చోటు లేని స్థలాలు వ్యర్థం. వాక్యానికి చోటు లేని హృదయాలు, మనస్సులు చాలా అవి దురదృష్టము అని చెప్పటంలో చాలా సందేహం లేదు. ఈ రోజున మరి మీరు ఎలా ఉన్నారు? మీరైతే అలా లేరు అని నేను నమ్ముచున్నాను. మీ హృదయాలలో దేవుని వాక్యానికి చోటు ఉంది అని నేను నమ్ముతున్నాను. అలా సమయం ఇద్దాం, వాక్యానికి చోటునిద్దాం. లోక వార్తలకు చోటు ఉంటుంది. జగడానికి, గొడవలకి, గందరగోళానికి, పరిస్థితులకు మన హృదయంలో చెత్త చెదారం ఎంతో పోగేసుకుంటాం, మన హృదయంలో దాచిపెట్టుకుంటాం. వాటి వలన ప్రయోజనమేమీ లేదు. అవి నిన్ను ఆత్మీయంగా బలపరచలేవు, అవి నిన్ను నిలబెట్టలేవు, కట్టలేవు, నిన్ను నిర్మించలేవు. కొన్ని సందర్భాల్లో దేవుని వాక్యము మనలను బ్రతికించేదయింది. అందుకే ఈ ఉదయకాలపు వేళలో దేవుని వాక్యానికి నీ హృదయంలో చోటుందా, అవకాశం ఉందా, స్థానం ఉందా? లేదా అది ఆ విన్న వెంటనే డిలేట్ అయిపోయేదిగా, లేకపోతే తొలగించబడే వ్యక్తివిగా, ఈ చెవుతో విని ఈ చెవుతో ఆ విడిచిపెట్టే వ్యక్తివిగా నువ్వు ఉన్నావేమో. అలా ఉండకూడదు సుమీ, జాగ్రత్త. వాక్యము మన జీవితములో గొప్ప బలమైన శక్తిని, సామర్థ్యతను పెంచేది. ఇకపోతే నెంబర్ టూ, రెండో విషయం ఏంటంటే, పావురము నిలవటానికి చోటు లేదన్నప్పుడు నాకు చాలా విచారం అనిపించిందండి. పావురం ఎంత ఉంటుంది? పావురం కాలు ఎంత ఉంటుంది? పావురు పావురము యొక్క కాలు నిలపటానికి చోటు లేదని ఆ యొక్క నోవాహు దగ్గర నుండి పావురాన్ని బయటికి విడిచిపెట్టినప్పుడు దానికి స్థలము లేనందున లోకమంతటిలో భూమి మీద మొత్తం నీళ్లు నిలబడి ఉన్నాయి. ఎక్కడ నిలవడానికి, ఎక్కడ వాలడానికి చోటు లేనందున ఒలీవాల కొండ దగ్గరికి వెళ్ళి అక్కడ వాలి ఒలీవాల కొండపైన త్రుంచబడిన ఒలీవ కొమ్మని తీసుకొని వచ్చింది నోవాహు దగ్గరికి పావురం. ఈ రోజున అలా ఉన్నావా? ఒక మంచి సమాచారాన్ని దేవునికి ఇచ్చే వ్యక్తిగా ఉన్నావా? ఒక మంచి విషయాలు దేవుని కొరకు ఆ పంచిపెట్టే వ్యక్తిగా ఉన్నావా? అది సువార్త విషయంలోనా, ప్రార్థన విషయంలోనా, పాటల విషయంలోనా, ప్రభు కొరకు ప్రయాసపడేటువంటి వ్యక్తివిగా నీ ఉన్నావా? ఒక పావురము నోరు లేదు, ఒక పావురము దేవుని పనిలో ఆ యొక్క నోవహు చెప్పిన మాట విని లోబడి నీళ్లు భూమి మీద ఎంతవరకు ఉన్నాయో తెలుసుకొని సమాచారం ఇచ్చినట్లు దేవునికి నువ్వు నేను కూడా సమాచారం ఇవ్వలేకపోతున్నా. I mean, పావురపు యొక్క కాలెంత ఉంటుందండి? చిన్న కొంచెం గింత, ఒక రెండు అంగళాలు ఉంటుందేమో. రెండు అంగళాల స్థలము లేక అది తిరుగుతూ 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 ఒలీవ కొండలకు వెళ్ళి త్రుంచబడిన ఒలీవ కొమ్మ. నోవాహు చేయి చాపాడు. ఓడలో నుండి, పడవలో నుండి ఉపద్రవం తప్పించబడడానికి ప్రజలు దేవుని మాట వినకపోవడాన్ని బట్టి అది జరుగుతుంది. ప్రచండ వాయువు నలభై దినాలు ఎనభై పూటలు కూడా కదా, జలప్రలయం చేత అంతా కొట్టుకొని వెళ్ళిపోయింది. ఎవరు నోవాహు మాట వినలేదు, తిరుగుబాటు చేశారు. మాకు తెలుసు అన్నారు, మేము పుట్టు క్రైస్తవులము అంటారు చాలామంది. వాళ్ళకి ఏం తెలియదండి, అలా మాట్లాడతారు అంతే, ఏం తెలియదు. భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ప్రభువులో మనం జీవించగలిగినప్పుడు గొప్ప కార్యాలు ప్రభు మన జీవితాల్లో జరిగిస్తాడు. పావురము వాలడానికి స్థలం లేదంటే ఎంత విచారం కదా. అందుకే ఆ పావురమే పరిశుద్ధాత్మకు సాదృశ్యముగా ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్ముడు నీ ఇంటికి వచ్చినప్పుడు, ఆ పరిశుద్ధాత్ముడు నీ హృదయంలోనికి, నీ మనస్సులోనికి, నీ అంతరంగములోనికి వచ్చినప్పుడు నీవు చోటిచ్చే వ్యక్తివిగా ఉన్నావా? దేవుని ఆత్మకు లోబడే వ్యక్తిగా ఉన్నావా? దేవుని ఆత్మకు చోటిచ్చి లోబడి అవలంబించి ఆయన నిన్ను నింపుతున్న కొలది మాట్లాడగలిగిన సామర్థ్యతను, శక్తిని నువ్వు ఈ రోజున కలిగి ఉన్నావా? లోకం వైపు చూస్తున్నావా? మనుషుల వైపు చూస్తున్నావా? లేదా నేను చప్పట్లు కొట్టడం వల్ల ఏమనుకుంటారు, భాషలు మాట్లాడడం వల్ల ఏమనుకుంటారు, వాళ్ళేమనుకు వీళ్ళ, అవన్నీ అనవసరం. ఆ మాటలన్నీ పక్కన పెట్టు.
దేవుడు నీవు, నీవు దేవుడు, మీ ఇద్దరు ఏకాగ్రతను కలిగి దేవుని వైపు చూడాలి తప్ప నా పక్కన ఎవరు కూర్చున్నారు, ఉన్నవాళ్ళు ఏమనుకుంటారు, పలానా వాళ్ళు ఏమనుకుంటారు, ఇవన్నీ సుత్య కబుర్లు చెప్పి దేవునికి దూరమైపోయే వ్యక్తిగా ఉండొద్దు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు హృదయపూర్వకంగా. అందుకే పావురానికి చోటిద్దాం. మన హృదయంలో, మన మనసులో, మన ఇంటిలో, మన దేహంలో, మన కుటుంబాల్లో ఆ పరిశుద్ధాత్ముని యొక్క వాతావరణములో మనమందరము నడిపించబడుదుముగాక. అలాంటి హోలీ స్పిరిట్ మన జీవితంలో కార్యము జరిగించబడునుగాక. ఇకపోతే నెంబర్ త్రీ, మూడోది, మూడో విషయాన్ని జ్ఞాపకం చేసి నా మాటలు ముగిస్తాను. నెంబర్ త్రీ, మూడోది, శిశువుకి స్థలము లేనందున ప్రభువైన యేసుక్రీస్తుకు ఆయన జన్మించడానికి, పుట్టడానికి ఎక్కడా ఏ ఇంటిలో స్థలము లేనందున, ఎవ్వరు అవకాశం ఇవ్వనందున చెప్పండి, పశువుల పాకలో నోరు లేని జీవులు, జంతువులు, గొడ్లు, పశువుల పాక చెప్పండి. ఈ పశువుల పాకలో కన్యమరికి చోటిచ్చినట్లు మనము చూస్తున్నాం. అందుకే సత్రములో వారికి స్థలము లేనందున పశువుల పాకలో మరియా యేసుకు జన్మనిచ్చింది అని వాక్యంలో లూకా సువార్త రెండో అధ్యాయము ఏడవ వచనం. సత్రములో స్థలము లేనందున ఆయనను పశువుల పాకలో ఆమె జన్మించింది, ఆయనకు జన్మనిచ్చింది పశువుల పాకలో. నోరు లేని జీవులకి ఉన్నటువంటి ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు ఈ రోజున మనుషులముగా, మానవులముగా, మంచి అవయవాలు కలిగిన వారముగా, తినేవారముగా, మాట్లాడే వారముగా, అన్నిటిని అనుభవించే వారముగా, వాటికంటే శ్రేష్టమైన వారముగా ఉన్నామే కానీ నాకు తెలిసి మనుషుల కంటే మనకంటే పశువులే చాలా బెటర్. ఎందుకు అంటే యేసు ప్రభుకి చోటిచ్చారు, యేసు ప్రభు జన్మించడానికి అవకాశాన్ని కల్పించారు. ఇక్కడ ఒక ఒక దగ్గర నేను చదువుతున్నాను, ఆ ప్రాంతంలో గొర్రెలు కూడా చాలా ఉన్నాయట గుంపుగా. మీ మరి వీళ్ళు యోసేపు మరియలు హఠాత్తుగా వెళ్ళారు గనక నొప్పులతో ఆమె బాధపడుతుంది. ఏ ఇల్లుని తట్టినా కూడా ఎవరూ అవకాశం ఇవ్వలేదు గనుక పశువుల పాకలకు వెళ్ళగానే ఆమె డెలివర్ అవుతుంది, నొప్పులతో బాధపడుతుంది. మరియా జన్మనివ్వగానే ఆ పక్కన ఉన్న గొర్రెలు, గొర్రె వెంట్రుకలు, గొర్రె చర్మము, ఆ గొర్రె వెంట్రుకలు ఎలా ఉంటాయి చెప్పండి? రగ్గులు కూడా తయారు చేస్తారనుకుంటాను బహుశా కదా. ఈ గొర్రెలన్నీ కూడా బాలుడైన పసికందుగా ఉన్న యేసు ప్రభు దగ్గర అవి ఆనుకొని పడుకున్నాయట. నాకు ఆ మాట విన్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది. అందుకే యేసు ప్రభు ఏ దృశ్యాన్ని చూసినా ఆయన గొర్రె పిల్లను కౌగిలించుకోవటము, చేతిలో ఎత్తుకోవటము, గొర్రెని పట్టుకోవడము, ఇవన్నీ మనం చూస్తూ ఉంటామంటే ఆ గొర్రెలు బాలుడైన యేసు రక్షకుడైన దేవునికి వారి వంతుగా హెల్ప్ చేస్తూ, సహాయము చేస్తూ, ఆ వేడిని చల్ల వా చల్లటి వాతావరణములో చలిగాలులు వీస్తున్నటువంటి సందర్భాల్లో ఆ యొక్క గొర్రెలు వాటిలో నుండి వచ్చే వేడిని ప్రభు అయిన యేసుక్రీస్తుకి అవకాశాన్ని, స్థానము, అవకాశమును, ప్లేస్ని ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. లూకా సువార్త రెండో అధ్యాయం ఏడవ వచనంలో ఎంత స్పష్టముగా వ్రాయబడింది కదా. ఈ రోజున మనం అలా ఉన్నామా? మన మనసులో యేసు వాక్యానికి చోటుందా? మన హృదయానికి ఆయనకి ఇవ్వగలుగుతున్నామా? లేదా మన కుటుంబంలో ఒక్కొక్క ఒకరు ఒకదారి అయితే ఒకరు ఒకదారిగా ఉన్నామేమో. లేదు, మన ఇల్లే ఒక చిన్న పరలోకంగా మార్చబడునుగాక, వ్యతిరేకంగా ఉన్న హృదయాలు మార్చబడునుగాక, లయపరచబడునుగాక. ఆయనకు చోటిచ్చేవారముగా మన ఇంటిలోనూ, మన ఒంటిలోనూ, మన కుటుంబంలోనూ, మన జీవితమంతటిలో కూడా ప్రభు కేంద్ర బిందువై మన ఇల్లు, మన కుటుంబం ఒక చిన్న పరలోకంగా మార్చబడునుగాక. మన హృదయాల్లో సరైన అవగాహము, యేసుకు స్థలం ఇచ్చే వ్యక్తులముగా లేమేమో. ఇక మీదట అలా ఉండడానికి వీలు లేదు. యేసు నామములో మన హృదయములో వ్యతిరేకత్వాన్ని కొట్టివేయబడునుగాక. సహాయం చేయండి తండ్రి. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. మూడు విషయాలు విన్నా. మొదట చెప్పండి, వాక్యానికి చోటు లేదు, పావురానికి చోటు లేదు. నెంబర్ త్రీ, ప్రభు అయిన యేసు క్రీస్తుకి కూడా చోటు లేని స్థలాలు మనమున్నాం. మనం అలా ఉండకూడదు. God bless you. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన ఏకీభవించుదాం. ప్రేమ కలిగిన తండ్రి, వందన. ఇప్పటి వరకు మూడు విషయాలు క్లుప్తముగా మాతో మాట్లాడారు. మేము ఎన్నడూ ఎప్పుడు కూడా మా హృదయాల్లో, మా మనసులో, మా ఇంటిలో, మన కుటుంబంలో అలా వ్యక్తులముగా దేవా నీకు చోటిచ్చే వ్యక్తులముగా లేకుండా ఉండడానికి వీలు లేదు. సహాయం చేయండి. అన్ని విధాలుగా నీ పాత్రలుగా, పనిముట్లుగా నీ సేవలో మమ్మల్ని వాడుకోండి, వినియోగపరచండి, బలమైన హస్తముగా మార్చండి. నీ నామానికి మీరే మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you. నచ్చితే లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చూడండి, ఆత్మీయంగా బలపరచబడండి, ఆత్మలో పరవశించండి, ప్రభువులో ఆనందించండి. ఈ మాటలు మన హృదయాల్లో పదిలపరచుకుందాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.